ముస్లిం రిజర్వేషన్లు తొలగించాలనేది బీజేపీ ఆలోచన. ఆర్థిక వెనుకబాటుతనం అనే నెపంతో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు తీసుకొస్తున్నారు అని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కమెంట్ చేస్తున్నారు. ఈడబ్ల్యూఎస్లో ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలి, ఓట్ల కోసం మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారు అని జీవన్ రెడ్డి కమెంట్ చేశారు. రిజర్వేషన్లపై బీజేపీ రెండు నాల్కల ధోరణి అవలంబిస్తోందని మండిపడ్డారు కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి.
ఇదే మోడీ గారు తెలంగాణకు వచ్చే వరకు ఏదైతుందో నేను ముస్లిం రిజర్వేషన్ రద్దు చేస్తా అని చెప్పని ఇక్కడ అంటాడు. అక్కడ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఆర్థిక వెనుకబాటుతనమే నెపంతో ఏదైతుందో హిందూ సమాజంతో సమానంగా ముస్లింలకు రిజర్వేషన్ ఒకరు కల్పిస్తుంది ఇదే నరేంద్ర మోడీ గారు అని చెప్పి అంటున్నా. వీళ్ళు భారతీయ జనతా పార్టీ నాయకులు ఏ ముస్లింలకు కల్పిస్తున్న రిజర్వేషన్ మీరు రద్దు చేస్తామని మీరు పేర్కొంటున్నారో, మీరు ఈడబ్ల్యూఎస్లో ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ఆర్థిక వెనుకబాటుతనం అనే నెపంతో ముస్లిం వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తున్నా లేదా? ఇలా మీరు గత 10 సంవత్సరాల కాలంలో హిందూ సమాజానికి ప్రత్యేకంగా ఏమైనా లబ్ధి ఒనగూర్చిందని అడగదలుచుకున్నాను నేను. ఇదే నరేంద్ర మోడీ గారు చెప్పంటూ నేను ఎస్సీ ఎస్టీ బలహీన వర్గాలకు ఏదైతుందో ఈ ఈడబ్ల్యూఎస్ 10% రిజర్వేషన్లో పోటీలో పాల్గొనే అవకాశం తొలగింపజేసింది ఎవరు? నరేంద్ర మోడీ గారు అని చెప్పంటున్నా. అంటే వీళ్ళు హిందువులు కాదా? నేను అడగదలుచుకున్నా, ఈ ఎస్సీ ఎస్టీ బీసీలు ఏదైతుందో వాళ్ళు హిందువులు కాదా?